మన Tollywood నుంచి next biggest pan India cinema release అవుతుందంటే అదే pushpa 2. ఈ మూవీ కోసం చాలామంది ఈగర్ వెయిట్ చేస్తున్నారు. ఇండియాలో కాకుండా బయట దేశాల్లో కూడా మన అల్లు అర్జున్ గారికి ఏ విధంగా క్రేజ్ పెరిగిందో పుష్ప 1తో మన అందరూ తెలిసిందే ఫ్రెండ్స్. మన అల్లు అర్జున్ గారికి అయితే ఇండియాలో కాకుండా యూఎస్ఏలో ఇంకా చాలా దేశాలు అయితే ఫ్యాన్ బేస్ అయితే ఎక్కువైంది అని చెప్పుకోవచ్చు. ఇంకా pushpa 2 కోసం ఎదురు చూస్తున్న వాళ్ళంటే చాలా అంటే చాలామంది, వారిలో నేను ఒకటిని ఫ్రెండ్స్. ఈ సినిమా రిలీజ్ అయితే ఈ రికార్డ్ మిగలదు. డిసెంబర్ 6th అయితే రిలీజ్ అవుతుందని చెప్పుకోవచ్చు. అల్లు అర్జున్ కెరియర్లో ఇప్పుడు వరకు ఇలాంటి సినిమా ఏ సినిమా హైప్తో రిలీజ్ అవ్వలేదని చెప్పుకోవచ్చు. ఈ సినిమా అయితే రిలీజ్ అవుతుందని చెప్పుకోవచ్చు. సోషల్ మీడియాలో అయితే ఫుల్ డిమాండ్ ఉందని చెప్పుకోవచ్చు. ఈ సినిమాకి ప్రీ రిలీజ్ బిజినెస్ ఇంకా థియేటర్ బిజినెస్ అయితే ఫుల్ హైప్తో జరుగుతుందని చెప్పుకోవచ్చు. నవంబర్లో అయితే ప్రీ రిలీజ్ అంటే ఈవెంట్స్లు ఇంకా ప్రమోషన్స్ అయితే స్టార్ట్ చేస్తారంట. మన సుకుమార్ గారు అయితే చాలా అంటే చాలా బాగా చెక్కిండంట, ఇంకా డైరెక్షన్ చేసిండంట. ఈ మూవీలో అల్లు అర్జున్ పర్ఫార్మెన్స్ ఇంకా క్లైమేట్ ట్విస్ట్ ఇంకా మధ్యలో ఉండే ట్విస్ట్ అయితే మత్తిపోయేలా ఉండబోతుందని బయట సమాచారం అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అల్లు అర్జున్ గారు ఈ మూవీ కోసం 3 ఇయర్స్ అయితే కష్టపడ్డాడు అని చెప్పుకోవచ్చు. ఈ సినిమా కోసం చాలా అంటే చాలా మంది వెయిట్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. Pushpa 1 2021 December 16th అయితే రిలీజ్ అవుతుంది. కానీ అప్పటి నుంచి ఒక్క సినిమాలో కూడా మన అల్లు అర్జున్ గారు అయితే నటించలేదు. ఓన్లీ pushpa 2 మీద మాత్రమే ఫోకస్ చేసిందని చెప్పుకోవచ్చు. ఇంకా ఈ సినిమాలో ఒక డ్యాన్స్ అయితే ఉండబోతుంది అల్లు అర్జున్ గారికి, అదైతే నెక్స్ట్ లెవెల్ స్టెప్స్ అయితే వైరల్ అవుతుందని చెప్పుకోవచ్చు. ఈ మూవీ నుంచి 2 సాంగ్స్ వచ్చినాయి ఫ్రెండ్స్. ఈ విధంగా వైరల్ అయిందో మన అందరూ తెలిసిందే ఫ్రెండ్స్. 100 మిలియన్ వ్యూస్ అయితే వచ్చినాయని చెప్పుకోవచ్చు. ఈ సినిమా మీద భారీ ఎక్స్పెక్టేషన్ ఉందని చెప్పుకోవచ్చు. యాక్షన్ సీన్స్ మామూలుగా తీయలేదంట సుకుమార్ గారు. ఈసారి అయితే 1000 కోట్లు పక్క బాహుబలి 2 రికార్డ్ని బ్రేక్ చేయడానికి మన సుకుమార్ గారు అల్లు అర్జున్ గారు అయితే pushpa 2తో వస్తున్నారని చెప్పుకోవచ్చు. బాహుబలి 2కి ఏ విధంగా క్రేజ్ ఉందో దానికి మించి అయితే ఉందని చెప్పుకోవచ్చు pushpa 2కి. చూడాలి ఏ విధంగా ఈ మూవీ డే 1 కలెక్షన్ ఇచ్చేస్తుంది. ఇప్పుడు వరకు ఇంకా మధ్యలో ఇలాంటి పాన్ ఇండియా సినిమాలు అయితే లేవని చెప్పుకోవచ్చు. అల్లు అర్జున్కి దరిదాపుల్లో ఏ హీరో కూడా రాడు. ఈ మూవీకి నార్త్ సౌత్ ఏ విధంగా క్రేజ్ ఉందో మనం సపరేట్గా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ మూవీ గురించి మన షారుఖ్ ఖాన్ గారు మాట్లాడాడు. ఒక్కసారి ఊహించుకోండి అల్లు అర్జున్ గారికి క్రేజ్, pushpa 2 create చేసిన సెన్సేషన్ ఇంకా నార్త్ సౌత్లో మీ వాళ్ళకి నేను వదిలేస్తున్నా. pushpa 2 ఈ మూవీతో అల్లు అర్జున్ గారు గట్టిగా 1000 కోట్లు కొట్టాలని చూస్తుండు. నిజంగా pushpa 2కి hit talk to average talk వచ్చిన 1000 కోట్లు అయితే పెద్ద కష్టమేం కాదు, ఈజీగా కొట్టేస్తాడు. చూడాలి, let's hope December 6న మన అల్లు అర్జున్ జాతర అని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు టైర్ 1 హీరోస్లో ప్రభాస్ది, ఎన్టీఆర్ది సినిమా అయితే రిలీజ్ అయింది. కానీ మన అల్లు అర్జున్ గారిది అయితే 3 ఇయర్స్ నుంచి ఒక్క సినిమా అయితే రిలీజ్ అవ్వలేదు. పిచ్చ వెయిటింగ్ మన అల్లు అర్జున్ ఫ్యాన్ ఈ సినిమా కోసం రచ్చ రచ్చ నెక్స్ట్ లెవెల్లో చేస్తారు. ఈ బిజినెస్ కూడా భారీ జరుగుతుంది. కను విని ఎరగని రికార్డులు అయితే pre release business, theatrical business అయితే జరుపుకుంటుందని చెప్పుకోవచ్చు. అల్లు అర్జున్ గారు ఈ మూవీకి తీసుకున్న రెమ్యునేషన్ వచ్చేసరికి 150 కోట్లు.